సార్ సార్ నాకు పెళ్ళైంది సార్ నాకు పిల్లలు కూడా ఉన్నారు సార్ మమ్మల్ని వదిలేండి సార్ ప్లీజ్ సార్ పెళ్ళయి మీకు పిల్లలు ఉంటే ఈ పొదల్లో ఏం పనిరా మీకు ఇల్లు లేవా వాళ్ళ ఇళ్ళలో వాళ్ళ పిల్లలు అంటే మీకు పెళ్ళిళ్ళు అయ్యాయి కానీ మీ ఇద్దరికి పెళ్లి కాలేదనమాట మిమ్మల్ని ఇద్దరిని వ్యాన్ ఎక్కించి కాదు వ్యాన్ కట్టేసి తీసుకెళ్ళాలి సార్ ఫార్మాలిటీ ఏమైనా ఫార్మాలిటీ అన్నమాట ఫ్యాషన్ అయిపోయింది సార్ సార్ గ్రేట్ ఇప్పుడు మీడియా గినక ఉంటే మీరు స్టేట్ అంతా పాపులర్ అయి ఉండేవారు సార్ చూడు చిన్న నాకు ముందు చూపు ఎక్కువ ఎలాగో పెద్దవాళ్ళను పీకలేము వీళ్ళనన్న నాలుగు మాటలు పీకి పాపులర్ అవుదాం మీరు సూపర్ సార్ హూ ఆర్ మొన్న పార్క్ లో మల్లేష్ గారిని చేయలే నేనే డార్లింగ్ డైరెక్ట్ గా నాకే ఫోన్ చేసి మాట్లాడుతున్నావు అంటే నువ్వు దిల్లు నమ్మవాడిరా మాట్లాడడానికి కావాల్సింది దిల్లు కాదన్నయ్య సెల్లు కాకపోతే దానికి అవుట్ గోయింగ్ ఉంటే చాలు ఇంతకీ మ్యాటర్ అయిన తమ్ముడు ఏం లేదన్నయ్య ఇప్పుడు ఆ ఉదయగాడు ఉన్నాడు కదా వాడిని కూడా చంపుతున్నాను ఎలాగో పెద్దోడివి నీకు మాట చెప్పి చంపితే బాగుంటుందని ఉదయ నో ఉదయ్ నెంబర్కి తెలిసి వెంటనే పెట్టు చూడు నువ్వు చాలా తప్పు చేస్తున్నావు నీకు ఏదైనా అన్యాయం జరిగితే నాకు చెప్పు నేను చూసుకుంటాను శిక్ష పడేలాగా నేను చేస్తాను అసలు నాకు వాళ్ళేం చేయలేదు అన్నయ్య అసలు నేను వాళ్ళకి ఎలా ఉంటానో కూడా తెలియదు మరి చంపుతున్నావు చెప్పు పవిత్రమైనటువంటి సంస్కృతి పార్కులపాలవుతుంది దేశానికి వెన్నుముక్క లాంటి యువత మొదల్లో నలిగిపోతుంది దీన్ని అరికట్టే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది సార్ ఒక్క నిమిషం సార్ ఆగండి సార్ ప్లీజ్ సార్ చూపించవే బాగా చూపించు నీ క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది మొహం దాచుకుంటావంటే చూపించు బాగా చూపించు అదిగో సార్ వాణ్ణి కూడా సార్ వాణ్ణి కూడా చూపించండి సార్ రారా హే ప్లీజ్ వద్దు వద్దు సార్ సార్ నన్ను వదిలేమని చెప్పండి సార్ మా నాన్నకు తెలిస్తే ఫీల్ అవుతారు ఎందుకు ఫీల్ అవుతాడమ్మా మొదల్లో కనబడితే ఫీల్ అవుతాడు కానీ టీవీలో కనబడితే ఫీల్ అవుతాడా సార్ నేను ఎవరో మీకు తెలుసా ఎవడైతే నాకేంటి ఈఎస్ఐ సుబ్బారావు ఎవడి మాట విన్నాడు నేను సిఐ గారు అమ్మాయి